నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వస్తాయి. కానీ మనం దేవుని మాట వింటలేదు, వాళ్ళ మాటలు విని చెడిపోతూ ఉన్నాం. ఎవరో చెప్పిన చెడ్డ మాటలు వింటూ ఉన్నాం, కానీ దేవుడు చెప్పిన మాట వినక దీవెనలు పోగొట్టుకుంటున్నాం. ఎవరో చెప్పిన సలహాలు, ఎవరో చెప్పిన ప్రయత్నాలు ఏదో చేస్తూ ఉంటాం. మనుషుల మాటలు వింటాం, కానీ దేవుని మాటలు వినలేకపోతూ ఉన్నాం. దేవుని మాటలు విని ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే నీ చేతి పనిని దీవిస్తాడు. ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. మనమే దేవుని మాట వినక, మనమే దేవుడు చెప్పినట్లు శ్రద్ధగా పనిచేయక అప్పుల పాలైపోతూ ఉన్నాం, కానీ అగసాట్ల పాలైపోతూ ఉన్నాం. కానీ నీవు అగసాట్లు పాలు కావటం, అప్పుల పాలు కావటం అసలు దేవుని చిత్తమే కాదు. దేవుని చిత్తము కాదు, కాదు, కాదు. నీవు గ్రహిస్తే దేవుని స్తోత్రం చెప్పు ఒకసారి, హల్లెలూయా. ఈరోజు దేవుని చిత్తాన్ని తెలుసుకోండి, ఆశీర్వదింపబడండి, దీవించబడండి. మన దేవుడు నీవు ఈ చేతులతో శ్రద్ధగా పనిచేస్తే దాన్ని దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. నష్టాల్లో పడిపోవు, కష్టాల్లో పడిపోవు, అప్పుల పాలు కావు, అగసాట్లు పాలు కావు. ఇవన్నీ ఎందుకు తెచ్చుకుంటూ ఉన్నామంటే దేవుని యందు భయభక్తులు కాకుండా మనుషుల మాట వింటూ ఉన్నాం. మనుషులు వేసే ప్రతి రాయికి పరిగెత్తుతూ ఉన్నాం. మనుషుల వెంట చూస్తూ ఉన్నాం. దేవుని వైపు చూడటం మానేశాం. దేవుని దగ్గర అడగం, మోకరించి ఐదు నిమిషాలు కూడా అడగం దేవుణ్ణి. కానీ మనుషులు చెప్పేవన్నీ చేస్తూ ఉంటాం. ఒక మాట చెప్పాలంటే దేవుణ్ణి అడగకపోవటాన్ని బట్టి నీవు ఆశీర్వాదాన్ని పొందలేకపోతూ ఉన్నావు. ఆ విషయాన్ని గ్రహించి నీవు శ్రద్ధగా పనిచేయి. ఆ తరువాత దేవుణ్ణి అడుగు, నీ చేతి పనులను ఆశీర్వదించి దేవుడను నేను అంటూ ఉన్నాడు. కనుక ఈరోజు భార్యాభర్తలు శ్రద్ధగా పనిచేయండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, దేవుణ్ణి అడగండి, దేవుడు ఇస్తాడు, సమృద్ధికరమైన ఆశీర్వాదాలు ఇస్తాడు. నీవు దేవునికి లోబడి, దేవుని వాక్యానికి లోబడి, దేవునికి విధేయత కలిగి దేవుణ్ణి గనక నీవు అడిగితే సమృద్ధికరమైన దీవెన, ఎవరికి లేమిడి ఉండటానికి వీల్లేదు. దావీదు మహారాజు ఏమంటున్నాడు? యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు, అప్పులు లేవు, అగసాట్లు లేవు. అంత తేటగా చెబుతున్నాడు.
యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు. ఆయన నా సంరక్షకుడు, నా కాపరి, నా దేవుడు. నేను దినమునకు మూడు మార్లు ఆయన స్తుతిస్తూ ఉంటాను, ఆయన అడుగుతూ ఉంటాను, నాకు లేమి లేదంటూ ఉన్నాడు. దావీదు ఎక్కడ విజయ యుద్ధానికి పోయినా కూడా మొదట దేవుణ్ణి అడిగేవాడు. అందుకే వెళ్ళిన ప్రతి యుద్ధములో విజేత అయ్యాడు. అలా అడుగుతూ ఉన్నామా? దేవుణ్ణి అడక్క, దేవునితో ప్రార్థించలేక, మనం ప్రార్థించుటలో కూడా సోమరితనముతో ఉండి ఎవరి దగ్గరికో వెళ్ళటం నేర్చుకున్నాం. నాకు రోగం వచ్చింది, ఆమె దగ్గరికి పోతే ఏం చెప్పిద్దో, ఏ ప్రవచనం చెప్పిద్దో, ఈ ప్రవచనాల పిచ్చి ఎక్కువైపోయింది. కానీ దేవుణ్ణి మోకరించి అడగలేకపోతూ ఉన్నావే. నీవెక్కడ ఉన్నావో అక్కడ ఆయన ఉంటే సదాకాలము నేను మీతోనే ఉంటానని చెప్పిన దేవుణ్ణేమో వదిలేస్తుంటివి. అక్కడికి అక్కడికి ఎక్కడికి తెచ్చుకుంటావు పోయి ఆశీర్వాదాలు మూటగట్టుకొని? ఎక్కడో దొరికేవి కాదు. నీవెక్కడ ఉన్నావో అక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి అక్కడ మోకరించి అక్కడ దేవుణ్ణి అడిగితే ఇచ్చే దేవుడు మనకుంటే ఎంతకాలం మనుషుల మీద ఆధారపడతావు? మనుషుల వైపు చూస్తూ ఉంటావు. మనుషుల వైపు చూస్తే మన కొరతలు తీర్చవు. అందుకే భక్తులు అంటాడు, నేను కొండల తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను అంటాడు. కొండల తట్టెత్తినా కొండల తట్టెత్తినా ఎవరు తట్టెత్తినా నీ కొరతలు తీర్చవు. ఎవరి తట్టు చూడాలి? ఆ చెప్పండి, ఆ అవసరం వచ్చు అందరికీ. కొండల తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు. నీ ప్రార్థనకు జవాబు ఎక్కడ వస్తుంది? కొండల తట్టు కాదు, మనుషుల తట్టు కాదు, ఎవరి తట్టు కాదు. యెహోవా వైపు చూడాలి. ఆయన తట్టు నీ కన్నులు ఎత్తాలి. ఆయన్ని అడగటం నేర్చుకోవాలి. ఆయనకు మొరపెట్టుకోవటం నేర్చుకోవాలి. ఆయన దగ్గర కనిపెట్టుకోవటం నేర్చుకోవాలి. మనకంత ఓపిక లేకుండా పోయింది. అన్నిటికీ సమయం ఉంటూ ఉంది, కానీ దేవుని దగ్గర అడుక్కోవటానికి సమయం లేదు. అన్నిటికీ సమయం ఉన్నది. పరుగులు ఎత్తుతూ ఉన్నావు, శ్రమలు చెమటలు పట్టేటట్టు పని చేస్తూ ఉన్నావు, కానీ దేవుణ్ణి అడగనందున మీకేమీయో దొరుకుట లేదు. మీరు దేవుణ్ణి అడగనందున మీకేమీయో దొరుకుట లేదని దేవుడు అంటూ ఉన్నాడు. ఆయన అడగాలి. అందుకే శ్రద్ధగా పని చేయటానికి శక్తినిచ్చిన దేవుణ్ణి ఆ పని ఆశీర్వాదకరంగా మార్చమని అడగాలి. అది అడిగితే సరిపోద్ది. కానీ మనుషుల్ని అడిగి అడిగి ఏమిస్తారు మనుషులు నీకు? మనుషుల వైపు చూసి చూసి అవమాన పాలైపోతావు, కానీ ఏం దొరికింది నీకు? అందుకే భక్తుడు అంటాడు దావీదు, నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుందని ప్రార్థన చేశారు దావీదు మహారాజు. ప్రభువా, నీవు ఆశీర్వదిస్తే అది ఆశీర్వాదకరంగా ఉంటుంది అని దావీదు మహారాజు ఎప్పుడు దేవుణ్ణి అడుక్కున్నాడు. అది బైబిల్లో మాటే, ఏదో నా సొంత మాట కాదు.
నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికి ఆశీర్వాదకరంగా ఉంటుందని దావీదు ఒకసారి దేవునికి ప్రార్థన చేసుకున్నాడు. మరి అలాంటి ప్రార్థన ఉన్నదా? అడుగుతూ ఉన్నావా? నేను రెక్కలు ముక్కలు చేసుకొని ప్రార్థన చేస్తున్నానండి, కానీ అన్ని అప్పులేనండి అంటూ ఉన్నావు. నీవు శ్రద్ధగా పనిచేసి దేవా ఆశీర్వదించమని అడుగు, దేవుణ్ణి దీవించమని అడుగు. సోమరిపోతులు దీవించమని అడిగితే దేవుడు దీవించడు. నీవు శ్రద్ధగా పనిచేసి దేవుణ్ణి అడుగు, దీవిస్తాడు. కానీ కొందరి పని ఏమీ చేయరు, చేతులు ముడుచుకొని కూర్చొని దేవా ఆశీర్వదించి ఆశీర్వది భజన చేస్తే ఎలా వస్తుంది? నీవు చేసే పనిని ఆశీర్వదించే దేవుడు ఆయన. కనుక మనం శ్రద్ధగా పని చేయాలి. ఇక్కడ గుణవతి అయిన భార్య శ్రద్ధగా పనిచేసే స్త్రీ. ఆమె భర్త కూడా సోమరిపోతు కాదు, అతడు కూడా శ్రద్ధగా పనిచేయవాడు. కనుక ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు శ్రద్ధగా పని చేయాలి, ఆశీర్వదించమని దేవుణ్ణి అడగాలి.